Welcome to Suman T V, India's largest digital network. ఈ మధ్య కాలంలో చిన్న యాక్చువల్లీ పెద్దవాళ్ళకి వస్తుందండి అరికాల మంటలు. ఇప్పుడు ప్రజెంట్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి కామన్గా రావడం చూస్తున్నాం. అలాంటి వారికి ఒక మంచి హోమ్ రెమెడీ ఉందంటున్నారు general consultant doctor V Aditya Ranganathan గారు. ఆయన మాటల్లోనే అసలు ఈ రెమెడీ ఏంటి, ఈ రెమెడీ వల్ల మనకి ఎలా యూజ్ అవుతుందో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, అరికాల మంటలు చాలా కామన్గా చూస్తున్నాం. ఇంతకుముందు యాక్చువల్లీ మనం ఇంతకుముందు మన ఇళ్ళల్లో పెద్దవాళ్ళకి మాత్రం చూసేవాళ్ళం, అరికాల మంటలు వస్తున్నాయి అని చెప్పి వాళ్ళు బాధపడుతూ ఉంటే మనం దానికి చిన్న చిన్న బయట doctor దగ్గరికి వెళ్ళి చిన్న మెడిసిన్ తీసుకొచ్చి వేసుకునేవాళ్ళం. బట్ ఇప్పుడు పూర్తిగా మీరు రివర్స్ చేసుకోవచ్చు, అరికాల మంటలు రాకుండా పూర్తిగా కంట్రోల్లో పెట్టుకోవచ్చు, ఒక మంచి హోమ్ రెమెడీ అంటున్నారు కదా. కానీ ఫస్ట్ అరికాల మంటలు రావడానికి గల రీజన్స్ ఏమంటారు సార్?
సో మెయిన్గా న్యూరోపతి. సో నర్వ్స్ ఏమైనా డ్యామేజ్ అయినా, నర్వ్ health వీక్ అయినా కూడా మనకి అరికాళ్ళు, అరిచేతులు, తిమ్మిలు తిమ్మిర్లు, మంటలు రెండు కూడా మనం చూస్తుంటాం. కొంతమందికి లెగ్ అంతా లేదంటే కాలంతా కూడా మనకి తిమ్మిర్లు అవి మంటలు చూస్తుంటాం. ఒళ్ళంతా కూడా కొంతమందికి మండిపోయినట్టు కూడా అనిపిస్తుంటుంది. సో ఏంటి అని అంటే బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్న, నర్వ్స్ వీక్ ఉన్న, నర్వ్స్ డ్యామేజ్ అయినా కూడా మనకి ఇలాంటివి చూడొచ్చు. డయాబెటిక్ న్యూరోపతి are ఇంకేదైనా ఇంజురీ వల్ల, లేకపోతే స్పాండిలోసిస్ ఏదైనా ఉండి, సో ఇలాంటప్పుడు న్యూరోపతి జరిగిన టైమ్స్లో కూడా బేసికలీ లైక్ ఇలాంటివి మనం చూస్తుంటాం. ఇప్పుడు వయసుతో సంబంధం లేకుండా చాలామందికి health ఇష్యూస్ వస్తున్నాయి కదా సార్. సో అందుకనే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్ ఈ సమస్య మనం చూస్తున్నాం. సో అయితే బేసికలీ ఇలాంటివి వచ్చినప్పుడు ఏంటి అని అంటే బీ ట్వెల్వ్ చెక్ చేసి ఇఫ్ దాన్ని కరెక్ట్ చేయడం, అది అంటే అబ్నార్మల్గా ఉంటే ఆ లెవెల్స్ని కరెక్ట్ చేయడం జరుగుతుంటుంది. లేదంటే B complex tablet suggest advise చేయడం జరుగుతుంది. అయితే ఇవి వాడినా అంటే ఇన్స్టెంట్గా ఉండదు, అది కొంచెం మన సప్లిమెంట్ మన బాడీకి వెళ్ళాలి, దాని యాక్షన్ స్టార్ట్ అవ్వాలి, అది వర్కౌట్ అయ్యేదాకా కొన్ని డేస్ పడుతుంది కదా. సో ఇలా ఇన్స్టెంట్గా మనం చేసుకోవడానికి ఇంట్లో ఒక రెమెడీ ఉంది. సో అయితే లైక్ ముందు బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ వల్ల కూడా వస్తుందని మాట్లాడుకున్నాం కాబట్టి సో దాని గురించి చెప్దాం. లైక్ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీని మనం కరెక్ట్ చేసుకోవడానికి సో బీ ట్వెల్వ్ లభించే ఫుడ్ తీసుకోవాలి. అంటే ఎంత ట్యాబ్లెట్ తీసుకున్నా అది సింథటిక్, సో అవన్నీ మళ్ళీ కెమికల్ ఫాము మన బాడీ మీద ఏదో ఒక ఎఫెక్ట్ చూపిస్తుంటాయి. సో అది అంత మంచిది కాదు కాబట్టి న్యాచురల్గానే తీసుకోమని నేను ఎప్పుడు సజెస్ట్ చేస్తుంటా. సో అలా రిచ్గా బీ ట్వెల్వ్ రిచ్గా ఉన్న ఫుడ్స్ ఏంటి అని అంటే బాగా పులిపెక్కిన కర్డ్, పెరుగు తీసుకోవచ్చు. లేదంటే ఇడ్లీ రుబ్బు, దోశ రుబ్బు కొంచెం పులి పెడతాం కదా, వాటితో చేస్తాం కదా, దాని నుంచి కూడా బీ ట్వెల్వ్ వస్తుంది సార్. లేదంటే స్ప్రౌట్స్, చిక్కుడు, వీటి నుంచి కూడా వస్తుంది. అండ్ ఈవెన్ మష్రూమ్స్, పుట్టగొడుగులు, వాటి నుంచి కూడా బీ ట్వెల్వ్ లభ్యమవుతుంది. అండ్ పాలకూరలో కూడా మనకి పాలకూర నుంచి కూడా మనకి ఇది లభ్యమవుతుంది. అయితే ఈ పాలకూరలో కూడా అంటే ఆర్గానిక్ ఎరువులతో అంటే మన ఆవు పేడ వీటి చెత్తతో ఆర్గానిక్గా పండించిన ఏదైతే ఉందో దాంట్లో బీ ట్వెల్వ్ అనేది అంటే ఆల్గే, ఒక రకమైన ఆల్గే చేరి ఆ ఆల్గే ఈ బీ ట్వెల్వ్ని ప్రొడ్యూస్ చేసి ఆ రూట్స్ ఆ వేర్ల దగ్గర నుంచి మనకి అంటే ఆ సప్లై ఆ మొక్కలోకి వెళ్ళి ఆ మొక్క మనం I mean ఆ ఆకులు అది మనం తిన్నప్పుడు, ఈ పాలకూర అది చేసుకొని తిన్నప్పుడు మన ఒంట్లోకి బీ ట్వెల్వ్ అనేది రావడం జరుగుతుంది. సో అలా ఎఫెక్టివ్గా జరుగుతుంది అని గమనించారు. సో అన్నిటికీ మేబీ ఇప్పుడు అన్ని ఫెర్టిలైజర్స్ అవి ఎక్కువైపోయాయి, ఆర్టిఫిషియల్ అవన్నీ కెమికల్ అవన్నీ. సో సో మనం చెప్పలేము దాని నుంచి కరెక్ట్ మోతాదులో మనం వస్తుందా లేదా అనేది. బట్ ఈ ఫుడ్స్ తీసుకోవడం వల్ల మనకి ఆ సప్లిమెంట్ వస్తుంది, అదొకటి చేయొచ్చు సార్. ఇంకొకటి మోర్ ఓవర్ ఇన్స్టెంట్గా ఇప్పుడు ఆ రెమెడీ ఏంటో తెలుసుకుందాం. ఇది ఖచ్చితంగా చాలా ఇన్స్టెంట్, అంటే చేసిన ఆ ఒక్కసారికే మీకు ఆల్మోస్ట్ చాలా హవర్స్ అనేది రిలీఫ్ ఇచ్చేస్తుంది. కొద్ది రోజులు మీరు కంటిన్యూ చేసుకుంటే దీన్ని మనం రెక్టిఫై చేసుకోవచ్చు, లైక్ అలాంగ్ ఈ ఫుడ్ ద్వారా సప్లిమెంట్స్ తీసుకుంటూ ఉండగా. సో ఏంటి అని అంటే ఎప్పుడైనా ఇలా అరికాలు మంటలు, అరిచేతులు లేదా అరికాలు మంటలు తిమ్మిర్లు వచ్చినప్పుడు ఒకటే, రెండు పాత్రలు తీసుకోండి, చిన్న డేషార్ పాత్ర తీసుకోండి. ఒక దాంట్లో గోరువెచ్చని నీళ్ళు, కళ్ళుప్పు లేదా మామూలు ఉప్పు తీసి వేయండి. ఇంకొక దాంట్లో మామూలు చల్లటి నీళ్ళు, నార్మల్ నీళ్ళు తీసుకోండి. ఇప్పుడు ఈ గోరువెచ్చగా ఉన్న నీళ్ళలో ఇంకొక జాగ్రత్త తీసుకోవాలి ఏంటంటే ఈ అరికాలు తిమ్మిర్లు మంటలు ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మనకి స్పర్శ కూడా తెలీదు, డయాబెటిక్ న్యూరోపతి ఉన్నప్పుడు కూడా స్పర్శ తెలీదు. సో అది అంటే మన స్కిన్కి బాగా కాలిపోయే అవ అవకాశం ఉంది. సో కాబట్టి కొంచెం ముందు చెక్ చేసుకొని అది మనకి అంటే కంఫర్టబుల్ టెంపరేచర్లో ఉంటేనే అప్పుడే మనం ప్రొసీడ్ అవ్వడం బెటర్. If ఒకవేళ పెద్దవాళ్ళకి ఎవరికైనా ఇబ్బంది ఉన్నప్పుడు ఇంట్లో వేరే ఎవరైనా అసిస్ట్ చేస్తే ఉత్తమం. సో ఏం చేయొచ్చు, ఒక ఫైవ్ మినిట్స్ కాళ్ళు లేదా అరిచేతులు ఏది ఇబ్బంది ఉంటుంది ఈ గోరువెచ్చని నీటిలో ముంచి ఉంచి ఫైవ్ మినిట్స్ అయిపోగానే దాన్ని తీసి మళ్ళీ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ చల్లనీళ్ళలో మార్చుకొని ఉంచుకోవాలి. మళ్ళీ ముంచిన తర్వాత మళ్ళీ ఇందులో గోరువెచ్చని నీటిలో ఫైవ్ మినిట్స్, మళ్ళీ తీసి ఫైవ్ మినిట్స్ ఏమో చల్లనీటిలో. సో ఇవి ఒక టూ టైమ్స్, ఇవి ఒక టూ టైమ్స్, అలా ఫోర్ టైమ్స్ అవుతుంది. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ టు ట్వంటీ, అదే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ట్వంటీ మినిట్స్ మనకు అవుతుంది. సో ఇలా చేసుకుంటే మీకు మార్నింగ్ చేసుకుంది ఈవినింగ్ ఆర్ నైట్ వరకు కూడా రిలీఫ్ ఇచ్చేస్తుంది. మళ్ళీ ఈవినింగ్ ఆర్ నైట్ రిపీట్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు మీకు రిలీఫ్ ఇస్తుంది. ఇలా కొన్ని డేస్ ఒక two three days four days అలా చేసే కొద్ది మీకు ఈ ఎపిసోడ్స్ అంటే ఈ తిమ్మిలు రావడం ఇవి ఆటోమేటిక్గా నెమ్మదిగా తగ్గుముఖం పట్టడం గమనిస్తారు సార్. ఇది చేసుకోవచ్చు
సరే. ఇలా అంటే మనకి ఇలా తిమ్మిర్లు ఇలా వచ్చేవాళ్ళు ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే బాగుంటుంది అంటారు?
సో ఇంకో ఈ vitamin B twelve rich food గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇంకొకటి nerve weakness కదా. సో నర్వ్స్ అనేది డ్యామేజ్ అయ్యాయి కాబట్టి దాన్ని లైక్ మనం స్ట్రెంథెన్ చేసుకోవడానికి తెల్ల నువ్వులు బాగా పనిచేస్తాయి సార్. సో తెల్ల నువ్వులు ఒక నాలుగు చెంచాలు, అంటే like thirty grams around four four spoons అని అందుకని చెప్తున్నా. దాన్ని రోజు మన ఒంట్లోకి వెళ్ళడం, నోట్లో తీసుకోవడం ద్వారా మనకి ఆ నర్వ్స్ అనేవి స్ట్రెంత్ పడతాయి. అంటే దాన్ని మీరు కొంచెం లైట్గా రోస్ట్ చేసి తినొచ్చు, ఆర్ లైక్ పౌడర్ చేసి ఏదైనా పాలల్లో మిక్స్ చేసుకొని లేదా జ్యూస్లో మిక్స్ చేసుకొని తాగొచ్చు, అలా అయినా పర్వాలేదు. ఆర్ లేదంటే తెలగపిండి కూర చేస్తారు యాక్చువల్లీ. సో అలా, లేదా తెలగపిండి వడియాలు పెడతారు. సో అలా చేసుకోవచ్చు సార్, అవి తినొచ్చు. అండ్ మునగాకు, మెంతి కూర, ఇలాంటి ఆకుకూరలతో కూడా మనకి చాలా ఇన్స్టెంట్గా మంచిగా బలం వస్తుంది. సో ఇంకొకటి ఏంటనంటే ఇలాంటి ఆకుకూరలు తినేటప్పుడు అందులో ఉండే న్యూట్రియంట్స్ మనకి అందాలంటే ఏంటంటే ఈ వైటమిన్స్ అన్నీ ఫ్యాట్ సాల్యుబుల్ ఉంటాయి సార్. సో ఫ్యాట్ ఉంటేనే మన బాడీకి అబ్జార్ప్షన్ జరుగుతుంది. సో మంచి ఫ్యాట్ ఏంటి అని అంటే మనకి మంచి ఆవు నెయ్యి ఉంటే అది మంచి ఫ్యాట్. సో ఆ నెయ్యి కలుపుకొని ఆ కూర ప్రిపేర్ చేయడం అంటే నేతిలో వేపడం కానీ, లేదా ఒక పప్పు ఆకుకూర కలిపి చేసుకున్నాం అనుకోండి, కొంచెం నెయ్యి కలిపి ముద్దకి ఫస్ట్ రెండు ముద్దలకు అలా తింటే కూడా మన వంట పడతాయి అన్నమాట. అవి అబ్జార్ప్షన్ బాగా జరుగుతాయి. సో ఇలా చేసుకోవచ్చు సార్.
సార్, అరికాళ్ళ మంటలు, అరచేతి మంటలు ఉన్న వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది? అండ్ ఇన్స్టాంట్ రిలీఫ్ కోసం ఓ ఫైవ్ మినిట్స్ గోరువెచ్చని వాటర్లో, అంటే ఫైవ్ నెక్స్ట్ ఫైవ్ మినిట్స్ చల్లనీళ్ళలో ఇలా చేస్తూ, అంటే ఫ్రీక్వెంట్గా చేస్తూ ఒక టూ టైమ్స్ టూ టైమ్స్ చేస్తే చ త్వరగా రిలీఫ్ ఇస్తుందని చెప్పి చాలా చక్కగా వివరించారు. Thank you sir.